నమస్తే, welcome to Ankusam News. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల మైనార్టీల సంక్షేమమే రాజ్యాంగం కొనసాగుతుందని మక్బూల్ వైఎస్ఆర్సీపీ kadiri ఇన్ఛార్జ్ అన్నారు. కదిరిలో ఆసరా మహిళలకు నిధులు విడుదల కార్యక్రమంలో మక్బూల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలు అన్ని రంగాలు అభివృద్ధి చెందాలన్నదే సీఎం వైఎస్ జగన్ లక్ష్యమని, అందుకోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారని మక్బూల్ అన్నారు. మీకు జరిగిన మంచిని చూసి వచ్చే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని మక్బూల్ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్పర్సన్ నజీమున్నీసా సాదిక్ బాషా గారికి, అలాగే వైస్ చైర్మన్ పిచ్చిలి శంకరరావు గారికి మరియు ప్రతి ఒక్కరికి జెడ్పీటీసీ సభ్యులు మన గిరిధర్ రెడ్డి అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సచివాలయానికి ఇచ్చేసిన తర్వాత మా వక్తలు చెప్పిన ప్రకారంగా ఈ సంక్షేమం అనేది ఒక జగనన్నతోనే సాధ్యం. అది నవరత్నాలు అయితే ఏమిటి, అభివృద్ధి అంటే సీసీ రోడ్లు కానీ ఈ కరెంట్ పోలు చూస్తూ చూడండి మీరు, ప్రతి ఒక్కటి ఒక జగనతోనే సాధ్యమని మీరందరికీ నేను చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమం తెలుసు కాబట్టే ఈ ఎండలో ఇక్కడంతా కూర్చున్నారు, ఇంత ఓపికగా నాకు ఉంటున్నారు, ప్రతి ఒక్కరికి ఉన్నారు. ఎంతసేపు మాట్లాడినా కానీ చాలా ఓపికతో ప్రతి ఒక్క మాట చాలా కరెక్ట్ గా చెప్తున్నారని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాబోయే ఎన్నికలు చాలా కీలకంగా ఉన్నాయి. అదేమంటే పెత్తందారులకు మరియు పేదలకు జరుగుతున్న యుద్ధం ఇది. ఇది సిద్ధం అనే సభకు పేరు ఎందుకు పెట్టారంటే పెత్తందారులకు మరియు పేదలకు జరుగుతున్న యుద్ధంలో నేను పేదల పక్షాన ఉంటాను, మీరంతా సిద్ధమా అని జగనన్న అడుగుతున్నారు. మీరంతా సిద్ధమా? కాబట్టి ఈ సంక్షేమం కావాలంటే వృద్ధులకు పెన్షన్ 5,000 కావాలన్నా, అమ్మఒడి ఇంకా ఎక్కువ కావాలన్నా, విద్యా దీవెన, అమ్మఒడి ఇలాంటి ఎన్నో పథకాలు ఇంకా ఎక్కువ మొత్తంలో కావాలనుకుని మేమంతా ఇంకా డెవలప్ కావడానికి ఆసరా, చేయూత ఇలాంటి ఎన్నో పథకాలు ఇంకా వస్తాయి. దీనికి మేమంతా జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసి ఫ్యాన్ గుర్తుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిన్ను ఓటు వేసి మరి చెప్పుకుంటున్నారు. తలుపులు ఖాళీ అయిపోతే మీరెందుకు ఇక్కడ కూర్చున్నట్లు? మీరెందుకు కూర్చున్నారంటే తలుపుల్లో అందరూ ఉన్నారు, పోయిన వాళ్ళే ఖాళీ అయినారని అంతే. వాళ్ళు ముందు కూడా టీడీపీగా పనిచేసినారు, ఇప్పుడు కూడా అదే జెండా కిందికి పోయినా అంత తప్పితే ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడిపోలేదు. కాబట్టి మీరందరూ ఆ మాటను గ్రహించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తు మీరందరూ మీ అమూల్యమైన ఓటు వేసి చుట్టుపక్కల వారిని ఓటు వేసి వేయించి మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి చేయాలని, నన్ను అసెంబ్లీకి పంపిస్తారని, శాంతమ్మక్కకు అసలు ఎంపీకి పంపిస్తారని ఆశిస్తూ మీ అందరి ఆశీర్వాదాలను కోరుకుంటూ ఈ సభకు నన్ను అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. త్వరలోనే ఇక్కడ ఆసరా ప్రోగ్రాం.